హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్లో తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే నాలుగు కరివేపాకు రబ్బలు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు చేపల పులుసు ఇష్టమా, ఫ్రై ఇష్టమా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేపల్లోని కొన్ని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, కొన్ని పులుసు, అలానే మరికొన్ని ఇగురు చేసుకుంటే బాగుంటుంది. మీకు సముద్రం చేప ఇష్టమా లేదంటే చెరువు చేప ఇష్టమా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే చేపల పులుసుకి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అంతా వేగిపోయిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ప్యూరీ కూడా యాడ్ చేసుకొని సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లోని మగ్గించుకోవాలి. ఆయిల్ తేలినంత వరకు మగ్గించుకోవాలండి. ఈలోగా చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యూరీ అనేది వేగిపోయిన తర్వాత అందులోని చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, కారం, గరం మసాలా, అలానే ఫిష్ మసాలా కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కారం అది పచ్చివాసన పోయినంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేశాక ఆ వాటర్ అనేది బాయిల్ అయినప్పుడు చేపలను కూడా ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని చేపలను కూడా యాడ్ చేసేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చేప ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకూడదు. అండ్ అలానే వెడల్పు బాండీలు అయితే చేప ముక్కలు విరగకుండా వస్తాయి. వీడియోస్.